ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, వంద జన్మల అదృష్టం ఉంటేనే ఇది నువ్వు వినగలుగుతావు. ఒక్క నిమిషం విను, రెండవ నిమిషంలో నీ కల తీరుతుంది. ఇప్పుడే అద్భుతం జరిగి తీరుతుంది అని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని పంపించినా మన జీవితంలో ప్రస్తుతం ఉన్న ఒడిదుడుకులని లేదా మన ఆలోచన విధానాన్ని, మనం ఆలోచిస్తుంది సరైనదా కాదా, మన కష్టాలు తీరే మార్గం ఏంటి అని తెలియజేయడం కోసమే మనకి సందేశాల రూపంలో చెప్తూ ఉంటారండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో రాము అనే ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి చురుకైన వాడే. కానీ ఆ అబ్బాయికి వాళ్ళమ్మతో పాటుగా నడుస్తూ వెళ్తున్నప్పుడు పెద్ద బంగళా కనిపించేది. ఆ బంగళాను చూసిన ప్రతిసారి నాకు కూడా అలాంటి బంగళాలో ఉండాలనుంది, అలాంటి తోట ఉంటే బాగుంటుంది, అలాంటి కారు ఉంటే బాగుంటుంది, మా అమ్మ కూడా ఆమె చుట్టూ పనివాళ్ళు ఉండి ఆమెకి సేవలు చేస్తూ ఉంటే మా అమ్మని అలా చూడాలని ఉంది, ఇలా రకరకాల కోరికలు ఉండేవి. కోరికలు అనేవి సహజం కదండి. ఆ కోరిక నెరవేర్చుకోవడానికి కష్టపడడం అనేది పక్కన పెడితే రాము విషయంలో ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. రాము అలా ప్రతిరోజు ఆ ఇంటి ముందుకు వెళ్ళి చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండేవాడు. అసలు ఇంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది వీరికి, ఎలా సంపాదించగలిగారు, ఇలాంటి రాజభోగాల్ని వాళ్ళు మాత్రమే ఎందుకు అనుభవిస్తున్నారు, నా దగ్గర ఎందుకు లేదు, నేనెందుకు పూరి గుడిసెలో ఉన్నాను అని చెప్పి ప్రతి క్షణం అనేక ప్రశ్నలతో సతమతమవుతూ ఉండేవాడు. వాళ్ళమ్మ చాలా కష్టం చేస్తేనే రెండు పూటలా వాళ్ళు తినగలుగుతారు. ఒకవేళ వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాలేక పనికి వెళ్ళలేకపోతే ఆ రోజు పస్తూ ఉండవలసిందే. అలాంటి స్థితిలో ఉన్న రాముకి ఒకరోజు వాళ్ళ అమ్మని అడుగుతాడు, అమ్మ అలాంటి బంగళాలో ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనం అలాంటి బంగళాన్ని కట్టుకోగలుగుతాము అని చెప్పి అడిగితే అప్పుడు వాళ్ళమ్మ ఇలా చెప్తుంది, చదువుకో నాయనా, చదువు నీకు అన్నిటినీ ఇస్తుంది, విలువనిస్తుంది, డబ్బును ఇస్తుంది. కాబట్టి నువ్వు చాలా డబ్బు సంపాదించాలి అంటే చాలా బాగా చదువుకోవాలి అని చెప్తుంది. రాము, అవును నిజమే కదా, ఇప్పుడు నా వయసులో నేను చదువు మీద దృష్టి పెట్టగలిగితే మంచి ఉద్యోగం వస్తుంది, కాబట్టి నేను చదువు మీదే దృష్టి పెడతాను అని చెప్పి చాలా కష్టపడి చదువుతాడు.
కష్టపడి చదవడంతో పాటుగా పనిలో వాళ్ళమ్మకి సహాయంగా ఉండి రాత్రింబవలు చాలా డబ్బు సేకరిస్తూ ఉంటాడు. అలా బాగా చదువుకున్న అతనికి మంచి ఉద్యోగం వస్తుంది. కొన్నాళ్ళు ఉద్యోగం రేయింబవళ్ళు చేసిన తర్వాత ఒకటికి రెండు ఉద్యోగాలు చేసేవాడు. ఎందుకంటే చాలా త్వరగా డబ్బులు సంపాదించి అలాంటి ఇల్లు కట్టుకోవాలనేది రాము కోరిక. అదేవిధంగా కష్టపడేవాడు. ఎలాంటి తప్పు పనులు మాత్రం అస్సలు చేసేవాడు కాదు. నీతిగా నిజాయితీగా మాత్రమే కష్టపడేవాడు. కొన్ని రోజులకి ఇలా ఉద్యోగం చేస్తే అలాంటి బంగళా కట్టడానికి నా జీవితం సరిపోదు అన్న విషయం రాముకి అర్థమవుతుంది. దాంతో వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటాడు. ఉద్యోగం చేస్తూ దాచిన సొమ్ముతో ఒక చిన్న వ్యాపారం మొదలు పెడతాడు. ఆ వ్యాపారంలో అతని తెలివితేటల్ని ఉపయోగించి చాలా లాభాలను పొందుతాడు. రాము అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటాడు. ఒక వ్యాపారంలో లాభం రాగానే ఆ ఇంటిని, ఏ ఇంటినైతే చిన్నప్పటి నుండి చూస్తూ ఉంటాడో ఆ ఇంటిని వెంటనే కొనేస్తాడు. ఆ తర్వాత ఇంకో వ్యాపారం మొదలు పెడతాడు. అలా అలా వ్యాపారాన్ని పెంచుకుంటూ లక్షలకి లక్షలు, కోట్లకి కోట్లు సంపాదిస్తాడు. అలాంటివి పది ఇళ్ళు కొంటాడు. అయినా కూడా అతనికి ఎందుకో తృప్తిగా ఉండదు. లేదు, నా చిన్నప్పుడు అంటే ఈ బంగ్లా చాలా పెద్దగా కనిపించి ఇలాంటి బంగ్లా ఉంటే చాలు, ఇలాంటి తోట ఉంటే చాలు, అలాంటి ఉయ్యాలుంటే చాలు, స్విమ్మింగ్ పూల్ ఉంటే చాలు అనుకున్నాను. కాదు, కాలం మారింది. ఈ కాలానికి తగినట్టుగా అన్ని ఫెసిలిటీస్తో అసలు ఎవ్వరు ఊహించనటువంటివి మొట్టమొదటగా నేను మాత్రమే కట్టేలా ఉండాలి అని చెప్పి ఫారెన్ నుండి ఇంటీరియర్ డిజైనర్ని అలాగే ఇంజనీర్స్ని పిలిపించి సరికొత్త విధానంలో అల్ట్రా మోడర్న్గా ఒక ఇంటిని నిర్మించుకుంటాడు. దానికోసం చాలా కష్టపడతాడు, చాలా డబ్బుని ఖర్చు పెడతాడు. అలాగే వ్యాపారంలో నిమిషం తీరిక లేకుండా తన ఆరోగ్యాన్ని కూడా శ్రద్ధ చేస్తాడు. కానీ రాము అనుకున్నది ఆ ఇల్లు అనుకున్నట్టుగానే వస్తుంది, చాలా బాగా వస్తుంది. దాంతో ఇల్లు పూర్తిగా రెడీ అయిన తర్వాత అందరినీ పిలిచి గృహప్రవేశం ఫంక్షన్ చేస్తాడు. ఆ ఫంక్షన్కి వచ్చిన వారందరూ కూడా ఒక గోడ కాదు, ఒక సింక్ కాదు, బెడ్, ప్రతి ఒక్కటి కూడా ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టి చూస్తారు. అరే, ఇంత బాగా ఎలా కట్టావు రాము, ఇలాంటి ఆలోచన అసలు నీకెలా వచ్చింది? ఇంతవరకు మన దేశంలోనే ఇలాంటి ఇల్లు ఎక్కడా ఎవ్వరూ కట్టి ఉండరు, అంత బాగా కట్టావు, చాలా బాగుంది అని చెప్పి అందరూ మెచ్చుకుంటారు. రాముకి కావాల్సింది కూడా అదే, అందరికన్నా వినూత్నంగా కొత్తగా అందరూ మెచ్చుకునేలాగా, ప్రతి ఒక్కరూ కలలు కనేలాగా, అరే నాకు కూడా ఇలాంటి ఇల్లు ఉంటే బాగుంటుంది, నాకు కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుంది, ఈ ఇంటీరియర్ ఇంత అందంగా చేయగలుగుతామా అని అనుకునే విధంగా ఇల్లు నిర్మించుకోవాలి అనుకుంటాడు. అలాగే కట్టుకుంటాడు. కాబట్టి చాలా ప్రశాంతంగా హాయిగా ఆ రోజు రాత్రి ఆ ఇంట్లో నిద్రపోతాడు.
అలా మధ్యరాత్రి నిద్రలో ఉన్నప్పుడు చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పడుకున్నాడేమో, వెంటనే బాగా మత్తుగా నిద్ర పట్టేస్తుంది. కొద్దిసేపటి తర్వాత నేను వెళ్తున్నాను, ఇక ఉంటాను, సెలవు ఇంకా అని చెప్పి ఒక గొంతు వినిపిస్తుంది. వెంటనే ఉలిక్కిపడి లేస్తాడు. కాసేపు ఏమీ అర్థం కాదు అతనికి. తర్వాత అలాగే పడుకుంటాడు. రాముకి మళ్ళీ అదే గొంతు కొంచెం పెద్దగా వినిపిస్తుంది, అంటే గట్టిగా అరుస్తున్నట్టుగా. నేను వెళ్తున్నాను, ఇక సెలవు, వెళ్ళిపోనా అని చెప్పి అడుగుతాడనమాట. ఎవరా అని చెప్పి కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా రాము ప్రతిరూపమే కనిపిస్తుంది. అదేంటి వెళ్తున్నా అంటున్నావు, నువ్వెవరు, నాలాగే ఉన్నావు అని చెప్పి రాము అయోమయంగా కళ్ళు తెరుచుకొని విప్పార్చి మరీ చూస్తూ అడుగుతాడు. అప్పుడు ఆ ఎదురుగా ఉన్న వ్యక్తి చెప్తాడు, నేను నీ ఆత్మని, నేను నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను, ఇక సెలవు అని చెప్పి మళ్ళీ అంటాడు. ఆత్మ అంటావేంటి, వెళ్ళిపోతున్నా అంటావేంటి, అంటే నువ్వు వెళ్తున్నా అని చెప్పిన దానికి అర్థం ఏంటి అని అంటే ఆత్మ మళ్ళీ ఇలా బదులిస్తుంది, నేను వెళ్తున్నాను అంటే నీ శరీరాన్ని వదిలి వెళ్తున్నాను అంటే నువ్వు చచ్చిపోబోతున్నావు. ఆత్మ లేని శరీరం జీవోత్సవం, అంటే నీకు మరణం సంభవిస్తుంది అని చెప్పి చెప్తుంది ఆత్మ. అదేంటి, ఇన్ని సంవత్సరాలు కష్టపడితే కదా ఈరోజు ఇలాంటి ఇంటిని కట్టుకోగలిగాను, ఈ ఇంట్లో ఒక్కరోజు కూడా ప్రశాంతంగా నిద్రపోకముందే నువ్వు వెళ్ళిపోతున్నాను అంటావేంటి, వీలు కాదు, కుదరదు, వెంటనే వచ్చి నా శరీరంలోకి ప్రవేశించు, నేను చావాలి అనుకోవట్లేదు, ఇంత మంచి సౌకర్యమైన బెడ్ ఇచ్చాను, ఇన్ని మంచి ఫెసిలిటీస్, అసలు నీకు ఏం లేదు చెప్పు, ప్రతి ఒక్కటి కూడా నీకోసమే కదా కష్టపడి అనుభవించడం కోసమే కదా ఇదంతా చేశాను, ఒక్కరోజు కూడా ప్రశాంతంగా నిద్రపోకుండా చనిపోవడం ఏంటి అని చెప్పి అయోమయంగా రాము కంగారుగా అడుగుతాడు. అప్పుడు ఆత్మ ఇలా బదిలిస్తుంది, ఏంటి ఇల్లు అంటున్నావు, నువ్వు కట్టుకుంది నీ కళ్ళకు కనిపించింది, సౌకర్యంగా ఉంటుంది, నీ కోరికలు నీ మనసుకి నచ్చింది నువ్వు చేసుకుంటూ వెళ్ళావు, కానీ ఆత్మకి ఇల్లు అంటే నీ దేహం మాత్రమే. ఒక్కసారి నీ ఒంటిని చూసుకో, నా ఇల్లు అసలు ఎప్పుడు నువ్వు పరిశుభ్రంగా ఉంచావు, ఎప్పుడు నువ్వు నాకు సౌకర్యవంతంగా ఉంచావు, కడుపు నిండా ఒక్క పూటైనా తినగలవా, కంటి నిండా నిద్రపోయి ఎన్ని సంవత్సరాలయ్యింది, కూర్చుంటే ఆయాసం, నిల్చుంటే ఆయాసం, ఒక్కసారి నీ శరీరాన్ని చూసుకో అనగానే రాము ఒక్కసారిగా అద్దంలో తన శరీరాన్ని చూసుకుంటాడు. చాలా లావు అయిపోయి పొట్ట వచ్చేసి కళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయి అసలు చూడడానికే చాలా వికారంగా తయారై ఉంటాడు. అసలు నోరు తీపి చేసుకుని ఎన్ని రోజులైంది చెప్పు అని ఆత్మ మళ్ళీ అడుగుతుంది. ఒంటి నిండా షుగర్ పెట్టుకొని ఉంటావు, అస్సలు నీ ఒంటి గురించి జాగ్రత్త అనేదే తీసుకోవు, ఒక తీపి తినలేవు. పోని ఉప్పు కారాలు వేసుకుని కమ్మని రుచికరమైన భోజనం తిని ఎన్ని రోజులవుతుంది? తినడానికి ముందు మాత్రలు, తిన్న తర్వాత మాత్రలు తప్పితే రుచికరమైన భోజనం ఏనాడు తిన్నావు నువ్వు? డబ్బు వెంట పరిగెట్టి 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 నీ శరీరాన్ని నువ్వు అస్సలు పట్టించుకోలేదు. కంటి నిండా నిద్రపోలేవు. నిద్రపోవాలన్నా మాత్ర వేసుకోవాల్సిందే. అలాగే ఏదైనా తినాలన్నా మాత్ర వేసుకోవాల్సిందే. బీపీ, షుగరు లేని రోగం అంటూ ఏముంది? నీ గుండె ఏదైనా కాస్తసేపు నాలుగు అడుగులు వేశావు అంటే ఆయాసంతో కూలబడిపోతావు. ఏం చేయమంటావు చెప్పు? అలాంటి నీ ఒంటిలో ఇన్ని సంవత్సరాలు నేను నరకాన్ని అనుభవించాను. నువ్వు నీ కోసం అంటే నువ్వు అనుకున్న కలని, నీ లక్ష్యాన్ని చేరడం కోసం కష్టపడ్డావు. కరెక్టే, నిజమే, నీ లక్ష్యం కోసం నువ్వు కష్టపడ్డావు. మరి నీ ఒంటిని ఎందుకు పట్టించుకోలేదు? నీ శరీరాన్ని ఎందుకు అలా గాలికి వదిలేశావు? నీ శరీరాన్ని కూడా కాస్త సమయం ఇచ్చి జాగ్రత్తగా చూసుకుని ఉంటే నేను సంతోషంగా ఉండేవాడిని కదా అని చెప్పి అంటాడు. అప్పుడు రాముకి అసలు విషయం అర్థమవుతుంది. డబ్బు సంపాదించాలన్న వ్యామోహంలో శరీరాన్ని పట్టించుకోకుండా, వయస్సుతో సంబంధం లేకుండా రాత్రింబవలు ఎన్నో టెన్షన్లు పడి, ఎన్నో వ్యాపారం అంటేనే అనేక రకాల టెన్షన్లు, పని వాళ్ళ దగ్గర నుంచి స్టాక్ మార్కెట్ నుండి జీతాలు, ఆర్థిక వ్యవహారాలు, ఇంట్లో వ్యవహారాలు, లేదా అతని కల కోసం అతను ఆలోచించే సమయం, ఇలా ప్రతి క్షణం తన మెదడుని, మనసుని, శరీరాన్ని కష్టపెడుతూనే వచ్చాడు. ఈరోజు ప్రశాంతంగా నేను అనుకున్నది, నా లక్ష్యాన్ని చేరాను అనుకున్నప్పుడు అనుభవించలేకపోతున్నాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, నీకంటూ నువ్వు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నప్పుడు దానికోసం కష్టపడడం అవసరమే, కానీ దానితో పాటు ముఖ్యమైన విషయాలు చాలా ఉంటాయి. వాటిని వేటిని కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకు. ఇక్కడ రాము ఎలాంటి తప్పు చేయలేదు. అతని లక్ష్యం కోసం నీతిగా నిజాయితీగా కష్టపడ్డాడు. రేయింబవళ్ళు కష్టపడ్డాడు. నిద్ర లేకుండా, తిండి లేకుండా ఎన్నో రోజులు కేవలం డబ్బు సంపాదించడం మీద మాత్రమే దృష్టి పెట్టాడు. కానీ దానితో పాటు అతని ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాల్సింది. అతని శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సింది. అది చెయ్యలేదు. ఎందుకంటే నువ్వు ఈ భూమి మీద ఉండాలి అంటే నీకు శరీరం తప్పకుండా అవసరం. నీకు బాహ్య శరీరం ఉంటేనే నువ్వు దేన్నైనా అనుభవించగలుగుతావు, ఫీల్ అవ్వగలుగుతావు. నీకు శరీరమే లేనప్పుడు నీ దగ్గర ఎంత డబ్బున్నా వేస్టే. కాబట్టి నువ్వు ముఖ్యంగా నీ లక్ష్యాన్ని నువ్వు అనుకున్నప్పుడు ఒక ప్రణాళిక వేసుకొని నీకంటూ కొంత సమయం కేటాయించుకొని నీ ఆరోగ్యాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ, శరీరానికి వ్యాయామం చేస్తూ, నడకని నడుస్తూ జాగ్రత్తగా నీ పనులు నువ్వు చేసుకున్నట్టయితే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని తప్పకుండా చేరుతావు. అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటావు. మానసిక ఆనందం ఎంత ముఖ్యమో శారీరక ఆనందం కూడా అంతే ముఖ్యమైనది. అంటే శరీరానికి అలసట ఉన్నప్పుడు, బాగా నువ్వు అలసిపోయినప్పుడు మెదడు ఎలా నిద్రపోవాలి అని చెప్పి చెప్తుందో, నీ మెదడు మాట, నీ శరీరం చెప్పే మాటని నువ్వు విను. ఖచ్చితంగా విశ్రాంతి తీసుకోవాల్సిన సమయంలో విశ్రాంతి తీసుకో. అంతేకాని ఏ పని పాట చేయకుండా నేను అనుకున్నది వెంటనే జరిగిపోవాలి, నా కల వెంటనే తీరిపోవాలి బాబా అని చెప్పి అనుకొని ఎలాంటి ప్రయత్నం చేయకుండా నేను అనుకున్నది జరిగిపోవాలి అనుకున్నా నువ్వు నువ్వు అనుకున్న కల కోసం, నీ లక్ష్యం కోసం నువ్వు కష్టపడుతూనే నీకు కావాల్సిన సమయాన్ని కేటాయించుకొని ఈ విషయాలను కూడా జాగ్రత్తగా గమనించుకో. నీ ఆరోగ్యం గురించి శ్రద్ధ పెట్టు. అప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నవన్నీ చేయగలుగుతావు. ఒక్కసారి ఆరోగ్యం పాడైతే నువ్వు ఎంత కష్టపడాలి అనుకున్నా కూడా కష్టపడలేవు. నీతిగా, నిజాయితీగా ఒకరి పట్ల జాలి చూపిస్తూ ఎలాంటి స్వార్థం లేకుండా అవతలి వారికి నువ్వు శ్రద్ధా సబూరితో సహాయం చేసినట్లయితే ఖచ్చితంగా నువ్వు అనుకున్న కలల్ని నువ్వు నెరవేర్చుకుంటావు. నీ లక్ష్యానికి నువ్వు ఎంతో దూరంలో లేవు, అతి కొద్ది దూరంలో మాత్రమే ఉన్నావు. ఇలాంటి సమయంలో ఇంకా జాగ్రత్తగా ఉండి చాలా కష్టపడుతూ నీకు నువ్వు సమయాన్ని కేటాయించుకొని నీ పట్ల నువ్వు మాత్రమే శ్రద్ధ తీసుకోగలుగుతావు. ఈ ముఖ్యమైన విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీ కోసం నువ్వు కష్టపడుతున్నట్టుగానే నీ కోసం శ్రద్ధ కూడా నువ్వే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బాబా నీ కోసం ఇలాంటి మాటలు ఎందుకు చెప్పారు అనేది జాగ్రత్తగా గమనించుకొని ముందడుగు వేయమని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.